మెగాస్టార్ చిరంజీవి సినీ వినీల ఆకాశంలో నందమూరి తారక రామారావు గారి తర్వాత ఆ స్థాయిలో పేరు ప్రఖ్యాతులు సంపాదించినటువంటి వ్యక్తి. సినిమా పరంగా ఆయన ఆయన ఎదిగినటువంటి ఆ స్టేజ్ గురించి కానీ, ఆయన పడ్డ కష్టం గురించి కానీ, ఎక్కడో మెదలెట్టి ఏ స్థాయి వరకు వచ్చినటువంటి ఆయన క్రమశిక్షణ గురించి కానీ, ఆయన హార్డ్ వర్క్ గురించి కానీ విమర్శ చేయడానికి ఆస్కారమే లేనటువంటి వ్యక్తి. మనం ఆయన పట్టుదల మీద, ఆయన ఎదిగిన విధానం మీద మనం ఎవరేమి విమర్శ చేయక్కర్లేదు. ఇక చిరంజీవి అనే ఈ పేరు కోట్లాది మందికి ఇన్స్పిరేషన్ కూడా, నో డౌట్ ఇన్ that. చాలా పెద్ద ఇన్స్పిరేషన్ చిరంజీవి గారు అంటే. అసలు చాలా అభిమానం చూపించే వాళ్ళు, విపరీతమైనటువంటి అభిమానం చిరంజీవి గారు అంటే. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో చిరంజీవి గారి మీద చూపించే అభిమానం అంటే చాలా నేరో అవుతూ పోతూ ఉంది. ఆ అభిమానం కూడా రిస్ట్రిక్ట్ అవుతూ పోతూ ఉంది. దానికి కారణం ఎవరు అంటే నిస్సందేహంగా మళ్ళీ చిరంజీవి గారే, నో డౌట్ ఇన్ that. నిజంగా ఎంతో కష్టపడి ఏదో స్థాయికి ఎంతో స్థాయికి వచ్చినటువంటి చిరంజీవి గారు, ఎంతో మందికి ఇన్స్పిరేషన్ అయినటువంటి చిరంజీవి గారు, తనను వేరే వాళ్ళు ఎక్కడైనా కనుక ఒకటి అంటే కొంచెం హద్దు దాటి ఎవరైనా మాట్లాడుతూ ఉన్నప్పుడు కూడా అయ్యో పాపం ఈ స్థాయికి వచ్చి విమర్శలన్నీ నేను ఎదుర్కోవాల్సి వస్తుంది, మళ్ళీ కారణం ఏనే అని చెప్పి మళ్ళీ చిరంజీవి గారే. కానీ నాకు చాలాసార్లు అనిపిస్తుంది చిరంజీవి గారి మీద అభిమానంతో ఇలా అనడం కూడా అంటే హుందాతనం అనేది కాసింత దారి తప్పినట్లు అనిపిస్తుంది అని. అది కూడా అభిమానంతో, చిరంజీవి గారి మీద అభిమానంతో. చిరంజీవి గారు చాలా విమర్శలకు కేంద్ర బిందువు కాకూడదు అని చెప్పే అభిమానంతో ఆ హుందాతనం దారి తప్పుతుంది అని కూడా అనాల్సిన పరిస్థితి. అరే చిరంజీవి గారు పెద్ద మనిషి, చాలామంది ఆయన వచ్చి ఒక మాట మాట్లాడితే సినిమాకు ప్లస్ అవుతుందని చెప్పి మాట్లాడతారు. అటువంటిప్పుడు చిరంజీవి గారు ఆ సినిమాకు ప్లస్ అవ్వాలి, కానీ మైనస్ కాకూడదు కదా. మీరు గత చరిత్రలు పక్కన పెట్టండి, ఈ బ్రహ్మ ఆనందం అనే సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ కానీ, Laila cinema pre release event కానీ, ఎప్పుడైతే చిరంజీవి గారి తమ్ముడు రాజకీయాల్లోకి వచ్చేసి, ఆయన రాజకీయాల్లోకి వచ్చినా ఓకేనేమో, ఆయన ఇంకెవరినో ద్వేషించుకుంటూ సినిమా వేది వేదికల మీద కూడా రాజకీయాలు మాట్లాడేసి, నిజం చెప్పాలి అంటే వాళ్ళ వాళ్ళ రాజకీయాల్లో ఉన్న వాళ్ళ చిన్న తమ్ముడి వల్ల చిరంజీవి గారి గౌరవం ఎంతవరకు పెరిగింది అన్న ప్రశ్నకు నా దగ్గర సమాధానం లేదు. కానీ చిరంజీవి గారి గౌరవం కాసింత తగ్గుతూ ఉంది అనే దానికైతే నా దగ్గర చాలా సాక్ష్యాలు ఉన్నాయి. ముమ్మాటికి నిజం. చిరంజీవి గారు అంటే పార్టీలకు అతీతంగా, పార్టీ ప్రాంతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, జెండర్కు అతీతంగా, వయసుకు అతీతంగా ఎంత అభిమానం చిరంజీవి గారి పేరు పెట్టుకునేవాళ్ళు పిల్లలకి. నాకు తెలిసిన వాళ్ళు తెలంగాణలో కూడా పెట్టుకున్నారు. ఒక చిరంజీవి గారి అభిమానం అయినా వాళ్ళ కొడుకు చిరంజీవి అనే పేరు పెట్టింటారు. అంటే ఎప్పుడో ఇప్పుడు ఆ చిరంజీవి పేరు పెట్టుకున్న వాళ్ళకి ముప్పై రెండు ఏళ్ళే ఉంటాయి, అంటే పెద్దోళ్ళే పెట్టుకున్నారు.
అంటే ఆ స్థాయిలో. కానీ ఇప్పుడు ఆ హుందాతనం చిరంజీవి గారు మరింత చాలా హుందాగా ఉంటే మంచిదేమో అని అనిపిస్తుంది నాకైతే. ఆ బ్రహ్మానందము ఆ ప్రీ రిలీజ్లో ఎర్రి బూతు ఎట్లా సార్ చిరంజీవి గారి నోటి నుంచి ఆ మాట ఏంటి? వేరే సినిమా వేడుకలకు వెళ్ళి ప్రజారాజ్యం, జనసేన, జై జనసేన ఈ నినాదాలు అవసరమా? వాళ్ళ వాళ్ళ తమ్ముడు జగన్మోహన్ రెడ్డి గారిని అన్ని విమర్శలు చేస్తూ ఉంటే విమర్శలు చేయనియండి రాజకీయంగా. చిరంజీవి గారి భుజం మీద తుపాకీ పెట్టి మా అన్నకు గౌరవం ఇవ్వాలా, మా అన్నకు గౌరవం ఇవ్వాలా అన్నప్పుడు రాజకీయాల్లోకి ఈ సబ్జెక్ట్ అవసరం లేదు. గౌరవం ఇచ్చారు, మనం తీసుకున్నాం, వాళ్ళు ఇచ్చారు ఒక మాట. లేకుంటే ఆ సబ్జెక్ట్ టచ్ చేయకుంటే ఏమయ్యేది? చివరికి చిరంజీవి గారిని రాజకీయాలకు వాడుకొని లబ్ధి పొందాలని చెప్పి ప్రయత్నాలు చేస్తూ ఉన్నప్పుడు చిరంజీవి గారి గౌరవం ఏమైనా పెరుగుతుంది ఇటువంటి వాటి వల్ల? అంటే చిరంజీవి గారిని అభిమానించే వాళ్ళు ఏమంటారు, ఆ వే రిస్ట్రిక్ట్ అంటే నేరో అయిపోయింది. ఒక కులము, ఒక ప్రాంతము, ఇది ఇటువరకు మిగతా వాళ్ళలో ఉన్నా కూడా అది చాలా పరిమితం అయిపోతూ ఉంది. ఈ వయసులో ఇటువంటి సమయంలో చిరంజీవి గారు తనను తాను తగ్గించుకోవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా లేదు. ఒకవేళ చిరంజీవి గారు గతంలో ఉన్నటువంటి పేరు అలాగే ఉండాలి, హుందాతనం తగ్గకూడదు అంటే ఒకటి రాజకీయ చెత్తకు దూరంగా ఉండడం, సినిమా ఫంక్షన్లకు పోయినప్పుడు హుందాగా ప్రవర్తించడం, ఎవరు వచ్చిన మీతో నటించడం కోసం పోటీ పడే స్టేజ్ నుంచి మీరు ఎవరో చిన్న చిన్న వాళ్ళతో నీతో నటించాలి, నీతో నటించాలి, నువ్వు అవకాశం ఇస్తావా, నీతో నటించాలి, నువ్వు ఎట్లున్నావా, ఇవంతా ఏంటండి చాలా అసలు ఎబ్బెట్టుగా ఉంటాయి సార్, చాలా ఎబ్బెట్టుగా ఉంటూ ఉన్నాయి. ఇప్పుడు మీరు సినిమాల ఫంక్షన్కి వెళ్తున్నారు, దానివల్ల ఓ ఓపెనింగ్ డే టికెట్లు కూడా తెగట్లేదు. Laila దిగినాయా, బ్రహ్మానందం దిగినాయా, ఏం దిగినాయి? ఓపెనింగ్ డే టికెట్లు కూడా తెగట్లేదు. అసలు ఎందుకు ఈ విధంగా? మీరు మీరంటే చాలామందికి ఇన్స్పిరేషన్ సార్. బట్ ఈ మధ్యకాలంలో అదే అది ఎక్కడో దారి తప్పుతూ ఉంది. ఆ విషయం తెలియని వాళ్ళు కాదు మీరు, మీరు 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 మహానుభావులు సార్, మీకు ఆ విషయం తెలియదని ఎవరు అనట్లే. కానీ ఎందుకు ఇలా అన్న ప్రశ్నకే సమాధానం దొరకడం లేదు, ఎందుకు ఈ విధంగా అన్న ప్రశ్నకే సమాధానం అసలు దొరకడం లేదు.